నమస్తే, welcome to A J S news. ముందుగా హెడ్లైన్స్. నేడు భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం శుభాకాంక్షలు తెలిపిన పలువురు ప్రముఖులు. సంవిధాన్ దివాస్ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమం పాల్గొన్న సీఎం చంద్రబాబు నాయుడు. అరటి రైతులను పరామర్శించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్. రైతులంటే చంద్రబాబుకు గిట్టదన్న జగన్. సంవిధాన్ దివాసు రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
ఈ కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. వారికి అసెంబ్లీ హార్దిక స్వాగతం పలుకుతోంది. Hearty welcome to the Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారు. అదేవిధంగా హానరబుల్ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు విచ్చేశారు. వారికి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా H R D Minister, the man behind this mock assembly వారు శ్రీ నారా లోకేష్ గారికి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా రెవెన్యూ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు, బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, మంత్రి మండలందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా హార్దిక స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కాన్స్టిట్యూయెంట్ డే, దాన్ని పురస్కరించుకొని దయచేసి శాసనసభ్యులందరూ కూడా కూర్చోవలసిందిగా అభ్యర్థన. రైట్, ఈరోజు కాన్స్టిట్యూయెంట్ డేని పురస్కరించుకొని అత్యంత వైభవోపేతంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి విచ్చేసినటువంటి అనేక మంది నూట డెబ్బై ఐదు నియోజకవర్గ శాసనసభ్యులందరినీ ఎంపిక చేసి ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఈరోజు మాక్ స్టూడెంట్ అసెంబ్లీ జరుగుతూ ఉంది. So I hope everything was set. ముఖ్యమంత్రి గారు విచ్చేస్తున్నారు. So so to all the members of legislative assemblies, to the ruling party, to the opposition party, to the speaker, this mock student assembly session begins now.
గౌరవనీయులైన శాసనసభ్యులారా, దయచేసి లేచి నిలబడండి. గౌరవ ప్రొటెం స్పీకర్ గారు సభలోకి వస్తున్నారు.
Please be seated.
అందరికీ నమస్కారం. సభను ముందుగా జాతీయ గీతంతో ప్రారంభిద్దాం.
సంవిధాన్ దివాస్ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు.
ఆనరబుల్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారికి, సహచార మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, అధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సుమారుగా ఏడు లక్షల మందితో మీరందరూ పోటీపడి ఒక పక్కన ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్, క్విజెస్లో పాల్గొని నంబర్ వన్ స్థానం సాధించి మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ మాక్ అసెంబ్లీలో పాల్గొంటాం నిజంగానే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ మాక్ అసెంబ్లీ అనేది ఒక ఉదాహరణ. అంటే మన మనసులో ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు దాని వెనకాల ఎంత కష్టం ఉంటుంది. ఇక్కడ ఈ వేదిక మీద పెద్దలందరినీ నేను కన్విన్స్ చేసేయాల్సి వచ్చింది. నా ఆలోచన అయితే శాసనసభలోనే పెట్టాలని గౌరవ స్పీకర్ గారితో కూడా నేను అనేక సార్లు చర్చించాను. అప్పుడు ఆయన పార్లమెంట్ ప్రాక్టీసెస్ రూల్ బుక్ తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టలేం కానీ అసెంబ్లీ ప్రాంగణంలో పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని గౌరవ స్పీకర్ గారు చెప్పారు. అయినా నేను ఒప్పుకోలేదు. ఆయనతో చివరి దశ వరకు కూడా పోరాడా. కానీ ఆ పోరాటం ఫలితమే ఈరోజు ఇక్కడ మన మాక్ అసెంబ్లీ ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. ఇది చూసిందా నాకు అనిపించింది, నేను స్కూల్కి వెళ్ళే సమయంలో కూడా మాక్ అసెంబ్లీ ఉంటే బాగుండేదని. అప్పుడే రూల్స్, పార్లమెంట్ ప్రొసీజర్స్ ఇవన్నీ తెలుసుకున్నాక అవకాశం ఉండేది. నాకు అవకాశం దక్కలేదు, మీకు ఈరోజు అవకాశం దక్కింది. ఈరోజు మనం చూసింది living class room of democracy. మీరు ఇక్కడ చూస్తే స్పీకర్ని మనం ఎట్లా ఎన్నుకోవాలి, షార్ట్ డిస్కషన్స్ అంటే ఏంటి, కాలింగ్ టు అటెన్షన్ డిస్కషన్ అంటే ఏంటి, జీరో అవర్ అంటే ఏంటి, బిల్స్ ఎలా ఇంట్రడ్యూస్ అవుతాయి, బిల్స్ పైన ఎట్లా చర్చ జరుగుతాయి, ఇవన్నీ కూడా మీరు ఈరోజు చూస్తాం జరిగింది. దీంట్లో అనేక ప్రశ్నలు కూడా మీరే రూపొందించారు, బిల్స్ కూడా మీరే తీసుకొచ్చారు. ఇది కేవలం ఒక్కసారే కాదు, ఎవ్రీ ఇయర్ యాక్టివిటీ చేయాలనేది మన ప్రభుత్వం లక్ష్యం.
పులివెందులలోని బ్రాహ్మణపల్లిలో అరటి రైతులను మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఈ పద్దెనిమిది నెలల కాలంలో పద్దెనిమిది నెలల కాలంలో దాదాపుగా పదహారు సార్లు కరువు వల్లనో లేకపోతే వరదల వల్లనో అతివృష్టో అనావృష్టో రైతులు నష్టపోయిన పరిస్థితులు, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సిన ఆవశ్యకత కలిగిన పరిస్థితులు. ఈ పద్దెనిమిది నెలలలో పదహారు సార్లు అటువంటి పరిస్థితులు ఉత్పన్నమైతే ఇన్పుట్ సబ్సిడీ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాల్సిన అవసరమున్న పరిస్థితులు ఉత్పన్నమైతే చంద్రబాబు నాయుడు గారి పద్దెనిమిది నెలల్లో రైతులకు చేసింది ఏమిటి అంటే బోర్డు సున్నా. నిన్న జరిగిన తుఫాను కూడా లెక్కేసుకుంటే ఇన్పుట్ సబ్సిడీనే దాదాపుగా పదకొండు వందల కోట్ల పై చిలుకు రైతులకు ఇవ్వాల్సిన input subsidy first of all తగ్గి లెక్కలు తగ్గించి చూపిస్తా ఉన్నారు, రైతులకు ఇవ్వ ఎక్కువ ఇవ్వ రైతులకు ఇవ్వాల్సి వస్తుందేమో అని చెప్పి. కనీసం ఆ తగ్గించిన లెక్కలైనా కూడా కనీసం ఇస్తా ఉన్నారు అని అంటే అది కూడా ఇవ్వని పరిస్థితి, ఎగరగొట్టిన పరిస్థితి. రైతులకు ఒక హక్కుగా ఇటువంటి విపత్కర పరిస్థితులు ఏదైనా వచ్చినప్పుడు, కరువులు వచ్చినా, వరదలు వచ్చినా, ఇంకొకటి వచ్చినా ఇంకొకటి వచ్చినా ఒకవైపున ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సింది ఎగరగొడతా ఉన్నారు, సీజన్ ముగిసేలోగానే ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీని ఎగరగొడతా ఉన్నారు. రెండోది, రైతులకు హక్కుగా ఉచిత పంటల బీమా అన్నది రైతులకు ఒక హక్కుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కల్పించిన హక్కును చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ హక్కును కాలరాశాడు. ఎనభై నాలుగు లక్షల మంది రైతులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఆర్బీకేల పరిధిలో ఈ క్రాప్ చేసి, ఈ క్రాప్ అంటే రైతును పొలంలో నిలబెడతారు, వేసిన పంట మధ్యలో ఆ పొలంలో రైతు నిల్చొని ఫోటో తీసి జియో ట్యాగింగ్ చేసి దాన్ని ఈ క్రాప్ అని అంటారు.
అలా ఈ క్రాప్ చేసి ఆర్బీకేకి అనుసంధానం చేసి మొత్తంగా దాదాపుగా ఎనభై లక్షల ఎనభై నాలుగు లక్షల మంది రైతులు ఉచిత పంటల బీమా సౌకర్యం కలి సౌకర్యం గతంలో కలి గతంలో కలిగిన పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వమే రైతుల తరపున ఉచిత పంటల బీమా కట్టి రైతులకు ఒక హక్కుగా ఇచ్చేది. అలా కట్టడం వల్ల రైతులకు ఐదు సంవత్సరాలలో దాదాపుగా ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఉచిత పంటల బీమా దా దోమా ద్వారా ఉచిత పంటల బీమా ద్వారా రైతులకు మేలు జరిగిన పరిస్థితులు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. అలాంటి ఉచిత పంటల బీమాను చంద్రబాబు నాయుడు గారు తీసేసినాడు, రద్దు చేసేసినాడు. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి కేవలం ఎనభై నాలుగు లక్షల మంది రైతులు ఉంటే కేవలం పద్దెనిమిది లక్షల మంది రైతులు మాత్రమే పంటల బీమా చేసుకున్న పరిస్థితులు. అది కూడా ఆ పద్దెనిమిది లక్షలు బ్యాంకులు రుణాలు పొంద బ్యాంకులు రుణాల కోసం పొందిన పొందడానికి బ్యాంకుల దగ్గరికి వెళ్ళినప్పుడు బ్యాంకులు రుణాలు మంజూరు చేసినప్పుడు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ డబ్బులు కట్ చేసుకుని వాళ్ళు బ్యాలెన్స్ డబ్బులే రుణాలుగా ఇస్తున్న పరిస్థితులు కాబట్టి ఆ పద్దెనిమిది లక్షల మందికైనా కానీ కనీసం ఆ మేరకైనా ఇన్సూరెన్స్ అయింది. మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎనభై నాలుగు లక్షల మంది రైతుల్లో కేవలం పద్దెనిమిది లక్షల మంది రైతులు మాత్రమే ఇన్సూరెన్స్ పరిధిలోకి వస్తూ ఉన్నారంటే మిగిలిన వారి పరిస్థితి ఏమిటి? విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు రైతును ఆదుకునే నాతుడే కరువైన పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం కనిపిస్తూ ఉంది.
శంకరగుప్తంలో సముద్రపు నీరు చేరి కొబ్బరి తోటలు పాడయ్యే పరిస్థితులను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి వివరించారు కలెక్టర్, జిల్లా magistrate doctor Mahesh Kumar.
So with in this ఇప్పుడున్న సిచ్యువేషన్ మళ్ళీ రీప్లాంట్ చేసినా కూడా ఇదే.
ఇవి బతుకో.
Yes sir, it doesn't తీసేయాలి సార్, తీసేయాలి.
టెన్ అవర్స్
రీప్లాంట్ చేసిన కంటే ముందు first you have to reclaim the land అది చేసుకొని రీక్లేమ్ ల్యాండ్ చేసుకొని జిప్సమ్ యాడ్ చేసుకొని మనం సాయిల్ ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత again you have to go
dredging.
ఏం చేస్తున్నాం? Drains correct
Yes sir, that is ఇనిషియల్గా స్టార్ట్ చేయాలి. Yes sir, I just brief sir. ఇది
డీసిల్టేషన్ చేయాలి సార్.
అది నొక్కి చూడు ఒకసారి, చెక్ చేసి చెక్ చేసి. మనకి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు కదా సార్, మొత్తం ఉన్న కెనాల్స్ అవన్నీ చూసుకుంటే ఒక eleven hundred canals one of the major canals. You can see exactly sir.
Overall కోనసీమలో
కోనసీమలో around eleven hundred eighty kilometers of drains, eleven eighty kilometers of drains. So అందులో మెజారిటీ ఆఫ్ డ్రైన్స్ అన్ని కూడా ఈ త్రీ ప్లేసెస్ సీలో జాయిన్ అవుతాయి సార్.
వస్తాయని
మిగతా కొన్ని రివర్స్లో జాయిన్ అయిపోతాయి ఎక్కడ పడితే అక్కడ, డిపెండింగ్ ఆన్ గ్రేడియంట్. దానికి మనం అవుట్ ఫాల్స్ స్లూయిసెస్ పెట్టుకుంటాము. మళ్ళీ ఫ్లడ్ వచ్చినప్పుడు రివర్స్ రాకుండా షట్టర్స్ పెట్టుకుని క్లోజ్ చేసుకోవటం. సో ఇక్కడ ఇక్కడ ఒక మొగ ఉంది సార్, ఇక్కడ ఒక రామ కోన రామేశ్వరం మొగ ఒకటి, ఇక్కడ ఒక మొగ ఉంటుంది. ఈ బ్యాక్ వాటర్స్లో ఉంటాయి సార్ మొగలు. సో మనకి ఇప్పుడు చూసుకుంటే సార్ బేసికల్ ఒక ఐలాండ్, ఐలాండ్లో రాజోలి అనదర్. మీరు చూడండి sir, is like Dhavaleswaram barrage, ఇదంతా కూడా సరౌండెడ్ బై వాటర్. ఇది ఒక ఐలాండ్ అయితే ఇందులో ఇది ఇంకో ఐలాండ్ రాజోలి.
Yes, ఇదంతా వాటర్, ఇదంతా వాటర్. ఇక్కడ గోదావరి డివైడ్ సార్. ఇక్కడ
ల్యాండ్ కన్నా బ్రిడ్జ్, ఇదే బ్రిడ్జ్ అది.
ఇది మనకి టూ వన్ సిక్స్ సార్. ఇది టూ వన్ సిక్స్ మనకి ఫ్రమ్ కట్కూరు నుంచి ఒంగోలు వరకు ఉన్న బ్రిడ్జ్ సార్ అది. ఇది ఇది ఒక బ్రిడ్జ్ ఉంటుంది. అండ్ ఇక్కడ చించినాడ బ్రిడ్జ్ ఇక్కడ వస్తుంది సార్. ఇప్పుడు నర్సాపూర్ మనం అనుకున్నది యాక్చువల్గా is proposal sir. Narsapur bypass ఇలా వచ్చేస్తుంది. కాకపోతే ఇంకా ఫండ్ ఇంకా టోటల్ అంటే టోటల్ ఎక్స్టెంట్ నైంటీ ఏకర్స్ కావాలి సార్ ఎల్ఏకి. అందులో ఎస్ఎల్పి ఒకటి సార్.
నువ్వు ఇంకా బాగా.
మొన్న వచ్చింది సార్ హియరింగ్ ఈరోజు. మీతో స్టార్ట్ చేసుకో అంటే hardly around one point percent of extent is yes sir.
తాడేపల్లిలోని party కేంద్ర కార్యాలయంలో భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ వేడుకలు నిర్వహించారు.
ఒక రకమైన అవమానం చేయడం, దాన్ని సందర్శకులకు కూడా ఇబ్బందికరంగా ఆ వదిలేసి లైట్లు తీసేయడం, కరెంట్ తీసేయడం, ఆ వాతావరణం అంతా క్రియేట్ చేసి ఆయన్ని అవమానపరిచి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా సామాన్యులు సైతం ఆలోచించే విధంగా వాళ్ళ పాలన కొనసాగింది. కాబట్టి ఎవరిన్ని అవమానాలు చేసినా అంబేద్కర్ గారి గౌరవం తగ్గదు. ఈ రాష్ట్రంలో దేశంలో వీళ్ళంతా ఒకవేళ ఆయన మరి దళితుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన చిన్న చూపు చూడొచ్చాము, కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన దేవుడనే దేశాలు ఉన్నాయి, ప్రపంచ మేధావని చెప్పుకునే సందర్భాలు ఉన్నాయి. దాన్ని ఎవడో ఏమీ మార్చలేడు. ఒకవేళ వాళ్ళు అసూయపడి ఆయన మీద ఒక ఒక దళితుడు రాసిన రాజ్యాంగంలో ఉంటున్నామని వాళ్ళు ఏమన్నా ఫీల్ అయితే ఫీల్ అయ్యారేమో, కానీ దాన్ని ఏ శక్తి కూడా మార్చలేదు. కాబట్టి దాన్ని కొనసాగించాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారాన్ని చేపట్టాలి. అది చేపట్టినప్పుడే మళ్ళీ అంబేద్కర్ గారికి ఆ గౌరవం వస్తుంది, మళ్ళీ ఆ గౌరవం తీసుకురాగలుగుతారు. ఎందుకంటే రాజ్యాంగానికి కట్టుబడి ముఖ్యమంత్రికి ఐదు సంవత్సరాలు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశం మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద ఇప్పటి వరకు కూడా నాకు తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే, మరో వ్యక్తి కాదు. కాబట్టి మళ్ళీ మనం అలాంటి పాలన కొనసాగించాలి, అలాంటి సంక్షేమ పాలన కొనసాగించాలి అంటే పోలీస్ వ్యవస్థ కట్టడిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఫస్ట్ ప్లేస్లో ఉండి ఎనిమిది అవార్డ్స్ అందుకున్నట్టుంది, ఎనిమిదో ఆరో అందుకున్నారు. కానీ ఈ మధ్యకాలంలో పోలీస్ వ్యవస్థ ఫైనల్ చిట్ట చివరి స్థానంలో నుంచుంది. అంటే వీళ్ళ వీళ్ళ పుణ్యమాని, వీళ్ళ ఇందాక అన్నట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగం పుణ్యమాని చిట్ట చివరికి వచ్చేసింది. అంటే మొత్తం కుప్పగూలిపోయిందని చెప్పి చెప్పకనే చెప్పింది సెంట్రల్ గవర్నమెంట్. కాబట్టి మనమందరం కూడా కష్టపడి మళ్ళీ జగనన్నకి అధికారం చేప చేపట్టే విధంగా జగనన్నకు సపోర్టుగా ఉండి బిఆర్ అంబేద్కర్ గారు గౌరవించబడాలంటే ఖచ్చితంగా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి పీఠంలో కూర్చుంటేనే ఈ రాష్ట్రంలో మళ్ళీ సంక్షేమ పాలన అంది, అందరూ బాగుండి సమ సమపాలన అందుతుంది. గతంలో అన్న కూడా ఒక మాట చెప్పారు, ఫస్ట్ నుంచి అదే కొనసాగించారు, మనందరం కూడా అదే కొనసాగించాం. మన పార్టీలతో సంబంధం లేదు, మరి ఎవరొచ్చి అడిగినా అలా ఏ పార్టీ వ్యక్తి వచ్చినా న్యాయం చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఇవాళ వాళ్ళు మాత్రం.
తిరుపతి వైకుంఠ ఏకాదశి దర్శనం డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఎనిమిది వరకు జరుగుతుంది. డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఒకటి వరకు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్న భక్తులకు మాత్రమే దర్శనం ఉంటుంది. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు.
ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ముఖ్య అంశాలు ఏంటంటే, ఈ వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఎనిమిది వరకు గొప్ప కార్యక్రమం. గతంలోనే కొన్ని ఏర్పాట్ల గురించి మీకు సవివరంగా వివరించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఎక్కువ మంది భక్తులకి ఈ సమాచారాన్ని చేరవేయాలని ఈరోజు ముఖ్యంగా మీ ద్వారా యావన్ మంది భక్తులకి ఈ కొంత ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఇవ్వాలని ఉద్దేశంతో నేను ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మీ అందరికీ తెలుసు, డిసెంబర్ ముప్పై నుండి జనవరి జనవరి ఎనిమిది వరకు వైకుంఠ ఏకాదశి ఈ వైకుంఠ ద్వారా దర్శనాలు చేపించడం జరుగుతుంది. ముందుగా అనుకున్న ప్రకారమే మొదటి మూడు రోజులు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ దర్శనం ఉంటుంది. జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది వరకు ఆ ఏడు రోజులు సామాన్య భక్తులకి పెద్దపీట వేయటం జరిగింది. గతంలో చెప్పిన విధంగానే ఈ తొమ్మిది పది రోజులకి నూట ఎనభై రెండు గంటలు సమయం. ఇది ఈ సేవలన్నీ తీసేస్తే మనకు మిగిలేది నూట ఎనభై రెండు గంటలు. ఆ నూట ఎనభై రెండు గంటల్లో నూట అరవై నాలుగు గంటలు సామాన్య భక్తులకు కేటాయించడం జరిగింది. ఇది ఒక గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. ఆ మొదటి మూడు రోజులు ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా వచ్చిన వాళ్ళకి వన్ ప్లస్ త్రీ రేషియోలో మనం టోకన్లు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మొదటి మూడు రోజుల్లో ఎస్సిడి కానీ శ్రీవాణి కానీ పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత ఎస్సిడి పదిహేను వేలు, అంటే జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది వరకు శ్రీవాణి వెయ్యి మందికి. ఇది ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా స్థానికులకి ఈ అప్లికేషన్ ద్వారా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వైకుంఠ ద్వారా దర్శనం రోజుల్లో తిరుపతిలో ఎస్సిడి టోకన్లు ఏదైతే ఇచ్చేవాళ్ళమో తిరుపతిలో అవన్నీ కూడా పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా విఐపి దర్శనాలన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ప్రత్యేక దర్శనాలు, ఆర్జిత సేవలు ఏదైతే ముందు బుక్ చేసుకున్నారో వాళ్ళకు కూడా వాటిని కూడా రద్దు చేయడం జరిగింది ఈ పది రోజులు మాత్రం.
భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ వేడుకలు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అధ్యక్షతన నిర్వహించారు.
రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి స్వాగతం. దారా సాంబయ్య గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎలిసల శ్రీనివాస్ గారిని, కృష్ణారావు గారిని, ప్రకాష్ గారు, దత్తు గారు, రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా పుష్ప
సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిద్దాం సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అందరికీ నమస్కారం. వేదిక మీదకి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మాధవ్ గారిని వేదిక మీదకి ఆశీర్వాదం కావాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా మాజీ శాసన సభ్యులు దారా సాంబయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి బొడ్డు నాగలక్ష్మి గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా పాతూరు నాగభూషణ్ గారు ప్రోటోకాల్ కన్వీనర్ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. బాజీ గారు, షేక్ బాజీ గారిని వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
పులివెందుల రైతులు వెన్ను వెరిచిన జగన్మోహన్ రెడ్డి నేడు రైతులను పరామర్శించడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నట్లుండి రైతాంగం పైన అపారపైన అపారమైన ప్రేమ పుట్టుకురావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏనాడు కూడా పంట పొలాల దగ్గరికి కానీ రైతుల ముఖం చూడని జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పాత్ర వచ్చే కొద్దీ, తన ముఖ్యమంత్రి పదవి పోయే కొద్దీ రైతులు, రైతుల సమస్యలు, ధరలు, ధరల స్థిరీకరణ నిధి అని నానా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అరటి రైతులు ఇబ్బందులు పడుతున్నారు, అరటికి ధర లేక రైతులు అధోగతి పాలవుతున్నారని చెప్పి ఈరోజు పులివెందుల నియోజకవర్గంలో ఆయన పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, అరటి మొక్క నాటితే అరటి చెట్టు అవుతుందా, లేకపోతే విత్తనముతో అరటి చెట్టు మొలుస్తుందనే పరిజ్ఞానం కూడా లేని జగన్మోహన్ రెడ్డి ఈరోజు అరటి రైతుల గురించి, అరటి రైతుల వ్యతల గురించి మాట్లాడుతున్నా అంటే రైతాంగమే సిగ్గుతో తలదించుకుంటా ఉంది. అంతేకాకుండా తను ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో రైతాంగానికి స్వర్ణయుగం అని చెప్పి మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా ఐదు సంవత్సరాలు నేను అరటి రైతులకు బీమా ఇచ్చా అని చెప్పి కళ్ళు నిట్టనిల్లుగా తెరుచుకొని పచ్చబద్దాలు మాట్లాడడం జరుగుతుంది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి నేను సూటిగా సవాల్ చేస్తా ఉన్నా, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఏనాడైనా ఒక్క ఎకరాకైనా అరటి పంటకు పంటల బీమా క్లెయిమ్స్ చెల్లించావా? ఉచిత పంటల బీమా అని చెప్తాను, ఏ రోజైనా ఒక్క
మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి పరిస్థితి కుడితిలో పడిన ఎలకలా తయారైందన్నారు వర్ల రామయ్య. భూమన చేస్తున్న అడ్డగోలు వాదనలకు సమాధానంగానే ఈ పోలిక చెప్పాల్సి వచ్చిందని అన్నారు వర్ల రామయ్య.
ఓకే అమ్మా. సార్ అందరికీ నమస్కారం అండి. శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతి వీరిది. బలవంతపు బ్రాహ్మణార్థంలాగా ఈయన వీరు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్పర్సన్గా రెండుసార్లు పనిచేశారు. ఆయన ఆ పదవి ఎలా వచ్చింది, ఎలా చైర్మన్ అయ్యాడు, ఎందుకు అయ్యాడు నేను మాట్లాడటం లేదు నేను. కానీ ఈనాడు ఆయన పరిస్థితి, ఈ రోజున ఆయన పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలాగా తయారైంది. కుడితిలో పడ్డ ఎలుక. ఇంకా కొంచెం లోతుగా వెళ్ళాలంటే శ్లేష్మంలో చిక్కుకున్న ఈగ, శ్లేష్మంలో చిక్కుకున్న ఈగ. లేదు లేదు ఇంకా లోతుకెళ్ళాలంటే సాలెగూడులో ఇరుక్కున్న పురుగులాగా ఉంది అతని పరిస్థితి. ఏమిటి వర్లరామయ్య గారు కొత్తగా ఈ సామెతలు లేకుంటే ఈ ప్రాసలు చెబుతున్నారు అని మీరు అడిగితే, అతను నిన్న సిఐడి దర్యాప్తుకు వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత అతను మాట్లాడిన తీరు నన్ను ఇలా మాట్లాడటానికి ప్రేరేపించింది. అతను కారణం తప్పితే నేను అతన్ని ఎలుకంటానికి, అతన్ని ఈగ అంటానికి, అతన్ని పురుగు అంటానికి అతనే కారణం అని చెప్పి నేను తెలియచేస్తున్నా, వేరే కాదు. అతనేమంటారు, నాకు ఈ పరకామణి కేసుకు ఉన్న సంబంధం భూమికి నక్షత్ర మండలానికి ఉన్నంత వ్యత్యాసం, అంటే సంబంధమే లేదంటాడు పాపం.
విజయవాడ టీడీపీ ఆఫీసులో భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ వేడుకలు నిర్వహించారు.
We the people of India
We the people of India,
having solemnly resolved
having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular,
to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens justice, social, economics and political liberty of thought, expression, belief, faith and worship, equality of status
democratic republic and to secure to all its citizens justice, social, economics and Liberty of thought, expression, belief, faith, and worship, equality of status and, and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual
and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unit and integrity of the nation.
and the unit And the integrity of the nation.
In our Constituent Assembly, this twentieth sixth day of November nineteen forty-nine, to hereby adopt, enact and give to ourselves this Constitution.
In the Constitution, this twenty day of now nineteen forty-nine, you hereby adopt, enact, and give to ourselves
రాజోలు పర్యటనలో ఉన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బహిరంగ సమావేశంలో ప్రజలకు భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. నేడు భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం శుభాకాంక్షలు తెలిపిన పలువురు ప్రముఖులు.
ఈ రాజ్యాంగం ఈ దినోత్సవం రోజున, ఆవిర్భావ దినోత్సవం రోజున మీ అందరికీ రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి న్యూస్.